హెచ్ఎంపీవీ వైరస్ విషయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అలర్ట్ అయ్యింది. హెచ్ఎంపీవీ వైరస్ సన్నద్ధతపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్, ఆ శాఖ ఉన్నతాధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. వైరస్పై ప్రభుత్వానికి టెక్నికల్ సాయం అందించే టాస్క్ ఫోర్స్ లేదా ఎక్స్పర్ట్ కమిటీని వెంటనే ఏర్పాటు చేయాలని అధికారులకు చంద్రబాబు ఆదేశాలు జారీ చేశారు. ఈ కమిటీలో మైక్రోబయాలజిస్ట్, పీడియాట్రీషియన్, శ్వాసకోశ వ్యాధి నిపుణులు, ప్రివెంటివ్ మెడిసిన్ ఆచార్యులు సభ్యులుగా ఉండాలని ముఖ్యమంత్రి సూచించారు. భవిష్యత్తులో తీసుకోవాల్సిన చర్యలపైన ప్రభుత్వానికి కమిటీ సూచనలు ఇవ్వాలని చంద్రబాబు ఆదేశించారు. చైనాలో పుట్టిన హెచ్ఎంపీవీ వైరస్కు సంబంధించిన కేసులు కర్ణాటక, గుజరాత్ రాష్ట్రాల్లో నమోదు అయ్యాయంటూ వార్తలు తెగ ప్రచారం అవుతున్నాయి. వైరస్ వ్యాప్తి గురించి తెలుసుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు అప్రమత్తమయ్యారు. హెచ్ఎంపీవీ వైరస్ చంద్రబాబు ఏమన్నారంటే, హెచ్ఎంపీవీ వైరస్ 2001 నుంచే ఉందని, కానీ వ్యాప్తి తీవ్రత చాలా తక్కువని వైద్యరంగ నిపుణులు చెబుతున్నారని సీఎం చంద్రబాబు తెలిపారు. ఈ వైరస్ గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ఏపీ ప్రజలకు ఆయన ధైర్యం చెప్పారు. తీవ్రమైన ఊపిరి సంబంధ సమస్యలు ఈ వైరస్ వల్ల రావని, ఇప్పటివరకు రాష్ట్రంలో ఒక్క కేసు నమోదు కాలేదని ముఖ్యమంత్రి తెలిపారు. వైరస్ వ్యాప్తి ఉధృతి చాలా స్వల్పంగా ఉన్నందున ఇప్పటికిప్పుడు అప్రమత్తత అవసరం లేదని ఆయన చెప్పారు. హెచ్ఎంపీవీ వైరస్ సాధారణంగా వచ్చే సీజనల్ వ్యాధని, ప్రభావం చాలా తక్కువగా ఉంటుందని సీఎం వెల్లడించారు. వైరస్ నిర్ధారణకు సంబంధించి యూనిఫ్లెక్స్ కిట్లు వెంటనే సమకూర్చుకోవాలని అధికారులను ఆదేశించారు. వైరస్ వల్ల కలిగే వ్యాధి నిర్ధారణకు రాష్ట్రంలో ఐసీఎంఆర్ వైరాలజీ ల్యాబ్లు 10 వరకు ఉన్నాయని ముఖ్యమంత్రి చంద్రబాబు వెల్లడించారు. వైరస్ నిర్ధారణ కోసం జర్మనీ నుంచి 3000 టెస్టింగ్ కిట్లను సైతం వెంటనే సమకూర్చుకోవాలని వైద్య ఆరోగ్య శాఖ మంత్రిని ఆయన ఆదేశించారు. రాష్ట్రంలో 4.5 లక్షల N95 మాస్కులు, 13.71 లక్షల ట్రిపుల్ లేయర్డ్ మాస్కులు, 3.52 లక్షల పీపీఈ కిట్లు అందుబాటులో ఉన్నాయని అధికారులు తెలపగా, శానిటైజర్ రానున్న 3 నెలలకు సరిపోయేంత సమకూర్చుకోవాలని అధికారులను సీఎం చంద్రబాబు ఆదేశించారు.